నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం శం శనేశ్వరాయ నమః. శని త్రయోదశి. అయితే శని త్రయోదశి ఎందుకు శనీశ్వరుడికి అంత ప్రీతిపాత్రము అంటే అది ఆయన పుట్టినరోజు అన్నమాట. అది ఈ శని త్రయోదశి శనివారం నాడు వస్తే కనుక అత్యంత విశేషమైనది, మహిమాన్వితమైనది అన్నమాట. అయితే ఈ రోజు ఒక్క శనేశ్వరుడికే కాదు, లక్ష్మీనారాయణులకు, శివకేశవులకి కూడా అత్యంత పుణ్యప్రదమైన రోజు, ఇష్టమైన రోజు అనమాట. అయితే ఈ శని త్రయోదశి నాడు శనివారం రోజు వచ్చినట్టయితే కనుక అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే మనకి గ్రహరాశులలో శనేశ్వరుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఆయన కర్మ ప్రభువు అని, తర్వాత కర్మను ఇచ్చేవాడు అని ఆయనకి, దాంతో పాటుగా అత్యంత కఠినాత్ముడు అని కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఆయన పేరు చెబితేనే చాలు అందరూ భయపడిపోయి అమ్మో అమ్మో అనుకునే స్థితి ఏర్పడింది. కానీ నిజానికి శనేశ్వరుడు అంత దయాళుడు మరొక గ్రహం లేదు అని చెప్పొచ్చు. ఎందుకు అంటే శని కర్మను కడిగేస్తాడు, దానితో పాటు ఆయుష్ ప్రదాత ఆయన. చిన్న చిన్న పరిహారాలకే చాలా సంతోషపడిపోయి విశేషమైన యోగాలను, భోగాలను, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు. అయితే మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప శనేశ్వరుడు మాత్రము క్రూరుడు కాదు, కఠినాత్ముడు కాదు. అయితే ఆయన ఆశీస్సులను పొందడము, ఆయన్ని త్వరగా మనం అనుగ్రహింప చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. ఆయనకి ఇష్టమైనవి కూడా చాలా చాలా చిన్ని చిన్ని స్వల్పాలేనండి. నల్ల నువ్వులు ఇష్టము, బెల్లము ఇష్టము, చలివిడి ఇష్టము, ఇలా చిన్న చిన్నవి. అంటే సామాన్యమైన మనిషి కూడా ఆయనకి చింత చిన్న నైవేద్యం పెడితే అంత ఫలితాలను ఇచ్చే మహాప్రభువు శనేశ్వరుడు. కానీ అందరూ ఆయన్ని తిట్టుకుంటూ ఉంటారు. చాలా దయాళుడండి ఆయన. అయితే ఈ శనేశ్వరుడు జన్మించిన తిథి త్రయోదశి కాబట్టి శని త్రయోదశి అనే పేరుతో పాటు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఈ రోజు అన్నమాట. అయితే ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి ఆయన్ని మనం సులువుగా చక్కగా కాకాపట్టేయచ్చు అనమాట. ఆ నైవేద్యాలు ఏమిటి అనేది మనం పరిశీలన చేద్దాము. అయితే హిందూ మతంలో శని త్రయోదశికి ప్రత్యేక ప్రముఖత ఉంది. అది ప్రతి సంవత్సరం ముఖ్యంగా శనేశ్వరుడి ఆరాధనకు అంకితం చేయబడింది. అంటే ప్రతి శనివారము మనం వెంకటేశ్వర స్వామితో పాటు శనేశ్వరుణ్ణి కూడా పూజ చేసుకుంటాము. కానీ శని త్రయోదశి శనివారంతో కూడినది వచ్చినట్టయితే కనుక విశేషమైన ఫలితం వస్తుంది. అయితే శనిగ్రహ ప్రభావం నుంచి అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఇట్లాగా శని ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కొన్ని కొన్ని నెలలను సంచారం చేస్తూ ఉంటాడు. ఆయనకి మందగమనుడు అనే పేరు కూడా ఉంది. అంటే చాలా నెమ్మదిగా స్లోగా వెడుతూ ఉంటాడనమాట. ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి అలా ఆయన సంచారం చేస్తూ మనిషి యొక్క కర్మలను అంటే చెడు కర్మలను తొలగించే మహిమాన్వితుడైన ప్రభువు అన్నమాట. అయితే ఆయన యొక్క బాధల నుంచి కానీ ఆయన యొక్క పీడల నుంచి కానీ మనం బయటపడాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ అంటే ఆయన దుష్ప్రభావాలు కానీ ఆయన మంచి అనుగ్రహం కోసము ప్రతి ఒక్క మనిషి శనివారం రోజు ప్రత్యేకించి శని త్రయోదశి రోజు కలిసిన శనివారం నాడు కనుక ఆ స్వామిని అర్చించడము, పూజ చెయ్యడము, నామస్మరణ చెయ్యడము, నైవేద్యాలు సమర్పించడము లాంటి పనులు చేస్తే కనుక ఆయన అనుగ్రహము అపారమైనదండి. అయితే శని త్రయోదశి నాడు మనం ఏమేమి చెయ్యాలి అనేది విపులీకరంగా తెలుసుకుందాము. అయితే దీనితో పాటుగా ఆ శనీశ్వరుడు శని త్రయోదశి రోజు ఆ రోజు నుంచి 12 రాశుల వారికి ఎట్లాంటి వైభవాలను ఇస్తున్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనే అంశం ఒక్కొక్కటిగా మీకు నేను తెలియపరుస్తాను. అయితే మనము ఈ శని త్రయోదశి అంటే ఈ రోజు ఏ సమయానికి వచ్చింది అనేది కనుక చూసినట్టయితే జనవరి 11 ఉదయం 8:21 ఈ త్రయోదశి తిథి ప్రారంభమయ్యి తదుపరి రోజు అనగా జనవరి 12వ తారీఖు ఉదయం 6:33 సరి అన్నమాట. అయితే ఈ శని ప్రదోష సమయము, ప్రదోష కాలము అంటే సాయంత్రం సమయం 5:43 తప్పనిసరిగా అంటే 5:33 నుంచి రాత్రి 8:26 వరకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా శనీశ్వరుడి ఆలయాన్ని దర్శించండి, పూజలు చేసుకోండి, ఆ స్వామి నామస్మరణ చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి. మీకు ఉన్న బాధలు కానీ లేదా కష్టాలు కానీ తొలగిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు ఆ శని భగవానుడు చెప్పిన మాటే ఈ మాట అన్నమాట. అయితే ఈ సమయంలో శనీశ్వరుడిని భక్తి శ్రద్ధలతో కనుక పూజ చేసినట్టయితే విశేషమైన ఫలితాలను ఇవ్వడంతో పాటు మన యొక్క కష్టాలను కూడా తగ్గించేస్తాడు. జీవితంలో ఎదురయ్యే ఏ ఆటంకమైనా సరే పెద్దగా పోయేది చిన్న వాటితో, మరి మన కర్మను కూడా అనుభవించాలి కదండి. అందుకని పెద్దదాంతో పాటుగా చిన్నగా కర్మను తప్పిస్తాడు. భక్తి శ్రద్ధతో పాటు భయం అనేది ఉండకూడదు. భయంతో పూజ చేస్తే మరింత ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉంది. శనీశ్వరుడిని భక్తితో పూజించండి, మనసారా పూజించండి, తప్పక ఆయన భక్త సులభుడనమాట. అయితే ఏ ఇబ్బందులు ఉన్నా ఈ రోజున మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. అయితే శనీశ్వరుడికి, ఈ స్వామికి ఇష్టమైనది ఏమిటి అంటే కనుక, మన జీవితంలో ఉన్న సమస్యలు తొలగడానికి ప్రతి ఒక్కరూ కూడా, అందరూ మానవాళి ప్రతి ఒక్కరూ కూడా మినుములు ఆయనకి ఇష్టమైన పదార్థము, నల్ల నువ్వులు ఆయనకి ఇష్టమైన పదార్థము, నువ్వులు ఇష్టమైనవి, బెల్లం ఇష్టమైనవి. ఇలాంటివన్నీ కనుక ఆయనకి నైవేద్యంగా పెట్టి శుభ ఫలితాలను పొందడంతో పాటుగా ఆయన యొక్క శుభదృష్టిని మనం పొందే అవకాశం కనపడుతోంది. అయితే మీరు ప్రత్యేకంగా చేయవలసింది, ఎక్కడికైనా ఆ నవగ్రహ ఆలయాలకు వెళ్ళినప్పుడు శనీశ్వరుడిని ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆయన కళ్ళను మాత్రం అస్సలు చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. శనీశ్వరుడికి మన కళ్ళతో ఎదురుగా చూసే ప్రయత్నం అస్సలు చేయకండి. ఆ స్వామిని కాళ్ళు మాత్రమే మనం దర్శనం చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కళ్ళు తెలియకుండా ఆ మిగతా గ్రహాలకి మీరు కళ్ళను చూడండి, లేదా స్వామి విగ్రహాన్ని మొత్తం అందరినీ చూడండి, కానీ ఒక్క శనీశ్వరుడికి మాత్రమే ఎదురుగా చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఎందువల్ల అంటే ఆయన దృష్టి మన మీద పడకూడదు, మన దృష్టి ఆయన మీద పడకూడదు. అందుకనే కేవలము కాళ్లను మాత్రమే, పాదాలను మాత్రమే దర్శించాలి. అయితే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాగ వచ్చే శని దోషాలు కానీ శని గ్రహగతులు కానీ తప్పించుకోవడం కోసం ప్రతి ఒక్కరం ఏం చేస్తామంటే నల్ల నువ్వులను ఆ స్వామి పాదాల దగ్గర అభిషేకంగా కానీ లేదా ఉంచడం కానీ చేసి తైలాభిషేకము ప్రత్యేకమైన నువ్వుల నూనెతో మాత్రమే ఆ స్వామికి అభిషేకం చెయ్యాలి. తర్వాత దంపుడు బియ్యంతో చేసిన పదార్థము ఏదైనా నివేదనగా పెట్టుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల మన కర్మ ఫలితాలు తీరడమే కాకుండా దాని యొక్క అనుభవాన్ని మనకి తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా ఆయనకి ఇష్టమైన మరొక విశేషమైన నైవేద్యం ఏమిటో తెలుసా? కిచిడి అన్నమాట. ఆయనకి అది చాలా ప్రాణము. ఆ కిచిడిని కూడా మీరు తప్పనిసరిగా నైవేద్యాలలో కనుక చోటు చేసుకున్నట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహము విశేషము, అపారమైనది. అయితే ఈరోజు మరొక్క విశేషమైన పని ఏం చెయ్యాలి అంటే, శని దోషాలతో బాధపడుతున్న వాళ్ళు కనుక అశ్వత్థ వృక్షానికి, అంటే అశ్వత్థ వృక్షంలో ఆ శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి అమ్మవారు నివసిస్తూ ఉంటారు. దానితో పాటుగా ఈ స్వామి కూడా అశ్వత్థ వృక్షంలో నివసిస్తూ ఉంటాడు. అయితే ఈ రోజు ప్రత్యేకంగా అశ్వత్థ వృక్షానికి ఏ దేవాలయంలోనైనా సరే 19 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకుని అక్కడ కనుక నీరుని వదిలిపెట్టినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన వాళ్ళమవుతాము. అయితే ఈ ప్రక్రియలన్నీ కొన్ని అంటే సూర్యోదయం సమయంలో చేయాలి, కొన్ని మాత్రము ఇందాక నేను చెప్పినట్టుగా మళ్ళా చెబుతాను, జనవరి 11వ తారీఖు సాయంత్రం 3 గంటల నుంచి 8 గంటల 26 నిమిషముల వరకు శని ప్రదోష సమయం మనకి ఉంది. కాబట్టి ఆ సమయంలో పొద్దున పూట అభిషేకాలు చేసుకోండి. సాయంత్రం పూట ఈ నీరుని వదలడం కనుక చేసుకున్నట్టయితే దాన ధర్మాలు కానీ, ఇంకొక విశేషమైన దానాలు ఏమిటో చెప్పనా, నల్లని వస్త్రాలు ఆయనకి ఇష్టము. ఆ రోజు మీరు తప్పనిసరిగా నల్లని వస్త్రాలు కానీ నీలిరంగు వస్త్రాలను కానీ ధరించి ఆ స్వామికి చేసే సేవలు కానీ పూజలు కానీ చేసినట్టయితే చాలా త్వరితగతిన అనుగ్రహాన్ని ఇస్తాడు, మన బాధలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా మీరు ఏం చేయాలంటే, మీరు ఏవైతే నైవేద్యాలు చేశారో ఆ నైవేద్యాలు నల్లని కుక్కలకు లేదా కాకులకు కనుక తినిపించినట్టయితే, ఆ స్వామి యొక్క వాహనం ఏమిటి? కాకే కదా. సో ఆ కాకికి కనుక మీరు ఈ పదార్థాలను గబగబా మనం తినేయడం కాకుండా ఆ నల్ల కాకికి కానీ లేదా నల్ల కుక్కకి కానీ తినిపించినట్టయితే ఆయన చాలా సంతుష్టి అవుతాడు. ఇంకొక చిన్న సీక్రెట్ చెప్తాను. ఆ స్వామివారిని తొందరగా మనం ప్రసన్నం చేసుకోవటానికి అంటే పని వాళ్ళని, అంటే లో క్లాస్ పీపుల్ అంటారు కదా, అంటే కార్మికులు, అంటే హై పెద్ద ధనవంతులు కాదు, చిన్న చిన్న కార్మిక వర్గం వారిని, మన యొక్క పని వారిని, మన కింద పని చేసే వారిని కనుక మంచిగా మర్యాదగా ఆదరణతోనూ ప్రేమతోనూ కనుక చూసినట్టయితే ఈ ఒక్కరోజే కాదు ప్రతిరోజు కూడా ఆ శనేశ్వరుడి బాధలు పడుతున్న వారు ఆయనకి చిన్న బిస్కెట్ లాంటిది అనమాట ఇది, ఇంకో రకంగా అనుకోకండి. అయితే ఆయనకి చాలా ఇష్టమట కార్మికులకు కానీ లేదా పనివారులకు కానీ పేదవారిని కానీ ఆదరించి బాబు నాయన ఇలాగ కనుక మనం ఆదరించినట్టయితే ఏరా పోరా ఏంట్రా అని మన పని వాళ్ళని కానీ లేదా బయట వాళ్ళని కానీ దూషణ చేసి కించపరిస్తే మన యొక్క కర్మ మూడింతలకి నాలుగింతలవుతుంది. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ ఎవ్వరూ చేయకండి. మన కింద స్థాయి అంటే ఉన్న వాళ్ళని, హై పీపుల్ని ఎప్పుడూ గౌరవిస్తారు. మరి కింద వాళ్ళని ఎవరు గౌరవిస్తారు? అందుకనే మనం ఎక్కువ బాధలు పడుతున్నాము. అది మీరు గమనించుకోవటం లేదు. కాబట్టి ఇక నుంచైనా మీరు తప్పనిసరిగా మీ కింది వాళ్లను గౌరవించడంతో పాటు ప్రేమ ఆప్యాయతలతో కనుక ఉన్నట్టయితే ఈ అన్ని నైవేద్యాలు కాకుండా ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇది ఒక్క ప్రత్యేకమైన చిన్న బిస్కెట్ లాంటిదనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రక్రియలు ఈ రోజు మీరు అందరూ చేస్తారు. ఇక నుంచి కూడా ఎవరైతే శని బాధలు పడుతున్నారో ఈ రోజు నుంచి ప్రతి శనివారము, ప్రతి శని త్రయోదశికి ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండండి. మీ కింది స్థాయి వారిని తప్పనిసరిగా ప్రేమాప్యాయతలతో పలకరించండి. మీ ఆస్తుపాస్తులు రాయక్కర్లేదు కదా, చిన్న పలకరింపు చాలు. అది ఆ స్వామి ప్రసన్నుడయ్యి మహా ఐశ్వర్యాలు, ఆయుషుని, ఆరోగ్య ప్రదాత కూడా ఆయన. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు మీ అందరికీ ఈ చిన్ని విశేషాలు చెప్పాను, తప్పనిసరిగా పాటించండి. అందరికీ శని త్రయోదశి యొక్క శుభాకాంక్షలు. మన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసే కర్మల ద్వారా, అంటే మంచి పనుల ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళం పొందుదాము. మిధున రాశి. ఈ రాశిలో శనేశ్వరుడు విద్యార్థులకు ఏం గిఫ్ట్లు ఇవ్వబోతున్నాడు అంటే, సాంకేతిక రంగంలో ఉన్న వారికి అనుకూలమైన మార్పులు ఇవ్వడంతో పాటు ప్రతి ఒక్కరికి, అంటే స్కూల్ విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు, పీజీ విద్యార్థులకు కూడా విశేషమైన ఫలితాలను ఈ రోజు ఇస్తున్నాడు అనమాట. క్యాంపస్ సెలక్షన్స్ లో పాస్ అవుతారు, సెలెక్ట్ అవుతారు. తర్వాత ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్ కనుక రాయాలనుకున్నా దానికి మంచి రోజు ఈ రోజు. రాసి ఉన్న వాళ్ళకి రిజల్ట్స్ కూడా చక్కని ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. విదేశాలు వెళ్ళాలి అని ఎవరికైనా అనుకుంటే కనుక ఈ రోజు అప్లికేషన్ పెట్టినట్టయితే స్వామివారి అనుగ్రహం వల్ల తప్పకుండా మీకు పిలుపు వస్తుందన్నమాట. తదుపరి ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే ఉద్యోగరీత్యా మంచి మంచి పదవులు పొందుతారు, శుభవార్తలు వింటారు, ప్రమోషన్స్ వస్తాయి. గతంలో పెండింగ్ పడిపోయిన ఏరియర్స్ ఉంటే అవి ఈ రోజు మీకు పిలిచి మరీ ఇచ్చే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగాను గౌరవప్రదంగాను మీకు అన్ని రకాలుగా ప్రతి ఉద్యోగస్తులకు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ లేదా ప్రైవేట్ ఉద్యోగస్తులకు కానీ విశేషమైన ఫలితాలు ఆ శని భగవానుడు ఈ రోజు మీకు ఇవ్వబోతున్నాడు. కొన్ని కొన్ని రంగాలలో అంటే ఆటోమొబైల్స్, ఇనుముకు సంబంధించి, పత్తికి సంబంధించి ఇలాంటి రంగాల్లో పనిచేసే ఉద్యోగస్తులకు విశేషమైన ధనలాభాన్ని, ఆకస్మిక ధనలాభాన్ని, ధనాదాయ మార్గాల్ని పెంపొందించడంతో పాటు ఆరోగ్యాన్ని కూడా విశేషంగా ఇస్తున్నాడు అనమాట. అయితే తదుపరి వ్యాపారస్తులకు కనుక చూసుకున్నట్టయితే వ్యాపార విస్తరణకు కానీ, వ్యాపారం పేరు మార్పులకు కానీ, లేదా బ్రాంచీలు పెట్టడానికి కానీ, రియల్ ఎస్టేట్ రంగం వారు కానీ, ఇలాగా ఏ వ్యాపార రంగంలో ఉన్నవారైనా, వాణిజ్య రంగంలో ఉన్నవారైనా, పారిశ్రామిక రంగంలో ఉన్నవారికైనా ఆ శని భగవానుడు ఈ రోజు మీకు బంపర్ ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తున్నాడు. లాభాలు వస్తాయి. పెట్టుబడులు కనుక పెట్టి ఉంటే గతంలో కానీ లేదా ఇప్పుడు పెట్టాలనుకున్నా కానీ ఈ రోజు పెట్టిన పెట్టుబడులు మీకు ముందు ముందు మంచి లాభాలు ఎలా వస్తాయి అని మీరు అనుకోవచ్చు. అంటే ఇంట్రెస్ట్ రేట్లు పెరగడం కానీ, లేదా మీరు ఎవరికైతే ఇచ్చుంటారో వాళ్ళు అధిక మొత్తంలో మీకు ఇవ్వడం కానీ, అలా జరగడం వల్ల మీకు లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. కొన్ని కొన్ని కస్టమర్లు కూడా మీకు మంచి కస్టమర్లు గాను, భాగస్వామ్యులు కూడా మంచి మంచి భాగస్వామ్యులు రావడం కానీ, ఇలాంటివన్నీ శుభ ఫలితాలే ఈ రోజు మీరు వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు, వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళు కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహంతో మంచి ఫలితాలు అందుకోబోతున్నారు. తదుపరి వ్యవసాయదారులకు కనుక చూసుకున్నట్టయితే మంచి విశేషమైన లాభాలు వచ్చే అవకాశము, వీరి యొక్క పంటల దిగుబడికి మార్కెట్లో మంచి ధర పలికేటట్టు, అంటే 10 రూపాయలు ఉదాహరణకి 10 రూపాయలు పలికే పంట అనుకుందాము, అది ఈ రోజు 100% పెరిగే అవకాశము గోచరిస్తోంది. మీరు ఏ పని చేసినా, అంటే రుణాలు తీసుకోవాలన్నా, లేదా క్షేత్రవృద్ధి చేయాలన్నా, భూములు కొనుక్కోవాలన్నా, లేదా ట్రాక్టర్లు, మీ యొక్క పనిముట్లు కొనుక్కోవాలన్నా, విత్తనాలు, మందులు, క్రిమికీటకాదులకు సంబంధించి ఏ పని చేసినా ఈరోజు చక్కని ఫలితాన్ని మీరు పొందే అవకాశము ఎవరిస్తున్నారు? ఆ శని భగవానుడు మీకు అందిస్తున్నారు. వ్యవసాయదారులకు అత్యంత ఆనందకరమైన రోజు ఈ రోజు అన్నమాట. తదుపరి వాణిజ్య రంగం, ఇందాక చెప్పినట్టుగా కొత్త ఒప్పందాలు ఏవైనా చేసుకోవాలన్నా, వ్యాపారాలు విస్తరణ చేయాలన్నా, ధనానికి సంబంధించి ఆర్థిక లావాదేవీలు కానీ ఏవైనా ఒప్పందాలు చేసుకోవాలన్నా ఈ రోజు భేషైన రోజు కాబట్టి ఈ రోజు మీరు అస్సలు వదులుకోకండి. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి, ప్రణాళికలు వేసుకోండి. ఏ పని చేయాలన్నా, అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టాలన్నా, మీరు ఏ పని తలపెడతారో ఈ రోజు శుభప్రదంగా మొదలు పెట్టండి. ఈ యొక్క ఫలితము మీకు ఉత్తరోత్తర కనబడుతుంది. కొన్ని వ్యాపారాలు మూసివేసిన వ్యాపారాలు కూడా, లేదా మూసివేసిన సంస్థలు కూడా ఈ రోజు తెరిచే అవకాశము ఆ శని భగవానుడు మీకు కల్పిస్తున్నాడు. తదుపరి రాజకీయ రంగంలో చూసినట్టయితే విశేషమైన పదవులు పొందే అవకాశము, ప్రజల మన్నన, ప్రజల యొక్క ప్రేమాభిమానాలు, ప్రజల యొక్క గౌరవము, దానితో పాటుగా అధిష్టానం నుంచి, ప్రభుత్వం నుంచి కూడా మీకు విశేషమైన పదవులతో పాటు సన్మానాలు, సత్కారాలు కూడా ఈ రోజు జరుగుతాయన్నమాట. మీరు ప్రజలకిచ్చిన మాటను నిలబెట్టుకొని మా మంచి చక్కని నాయకుడు అని ప్రజలు మిమ్మల్ని కీర్తిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశం ఉంది. కాకపోతే కొత్త మిత్రులు మీకు ఈ రోజు ఏర్పడబోతున్నారు. ఆ గోప్యతను మీరు తప్పనిసరిగా పాటించండి. పాత మిత్రులు ఎవరైనా ఉంటే మీరు అత్యంత ఉత్సాహంతో వాళ్ళకి ఏదైనా చెప్పుకోవడం కానీ షేర్ చేసుకోవడం కానీ చేసినట్టయితే ఒకంత అది మన తప్పిదం కదా, స్వామి ఏం చేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈరోజు చిన్నగా పాటించినట్టయితే కనుక ఆ చిన్నిపాటి అపకీర్తులు కానీ లేదా అపనిందలు కానీ పడే అవకాశాన్ని తప్పించుకుంటారనమాట. తదుపరి కళారంగంలో ఉన్న వారికి స్వతంత్ర ప్రదర్శనలకు, అంటే మీ యొక్క స్టేజ్ షోస్ కానీ లేదా అంటే కొత్త కొత్త సినిమాల్లో అవకాశాలు రావడం కానీ, ఈ కళారంగంలో ఉన్న గాయనీ గాయకులకు 24 ఫ్రేమ్స్లో అంటే కెమెరామెన్స్ అనుకోండి లేదా డబ్బింగ్ ఆర్టిస్టులు అనుకోండి, ఇలా ఎవరైనా సరే మంచి అవకాశం, మంచి పారితోషికము, కొత్త కొత్త మార్గాలు ఎన్నుకునే అవకాశము ఈ రోజు కనపడుతోంది. విశేషించి మీకు సన్మానాలు, సత్కారాలు జరగడంతో పాటు డైరెక్టర్లకు లాభాలు వస్తాయి. నిర్మాతలకు మంచి మంచి ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం గోచరిస్తోంది. తదుపరి ఆరోగ్యం చూసినట్టయితే ఈ రాశిలో ఉండేవారికి విశేషమైన ఆరోగ్యం ఈ రోజు మీకు కనపడుతుంది. గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోయి మంచి ఆరోగ్యం చేజిక్కించుకునే అవకాశం కనపడుతోంది. కాకపోతే స్త్రీలకు మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశము, మెట్ల మీద నుంచి పడే అవకాశము, బాత్రూంలో కానీ మీ యొక్క నేల మీద కానీ అంటే ఇంట్లో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ జాగ్రత్తగా నడవవలసిందిగా ప్రత్యేకమైన సూచన. తొందరపడి పరిగెత్తి నడవడాలు అలాంటివి ఈ రోజు అస్సలు చేయకండి. నిదానమే ప్రధానమన్న సూక్తిని మీరు ఈ రాశిలో ఉండే స్త్రీలు జాగ్రత్తలు పాటించుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే అత్యంత ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. గతంలో ఏమైనా పొరపచ్చాలు కానీ లేదా అంటే ఏదైనా మాట పట్టింపులు కానీ వచ్చిన వాళ్ళు ఈ రోజు సంతోషంగా గడుపుతారు. బంధుమిత్రులలో మంచి సుఖ సంతోషాలతో పాటు వారి యొక్క గౌరవం అంటే వారి వల్ల మీకు గౌరవం వచ్చేటట్టుగాను, మీ మాటకు విలువ పెరిగేటట్టుగాను, కొత్త శుభకార్యాలకు సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలు ఈ రోజు మీరు తీసుకుంటారు. తరువాత వివాహం కాని వారికి గతంలో ఏమైనా ప్రయత్నాలు చేసి ఉంటే వారి నుంచి శుభవర్తమానం వచ్చే అవకాశము ఈ రోజు కనపడుతోంది. స్థిర చరాస్తులను కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉంది.
గృహయోగం ఉంది. మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. సంతానం కోరే వాళ్ళకి కూడా ఈరోజు ఆ స్వామివారి అనుగ్రహం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు తప్పనిసరిగా పరిహారాలు పాటించుకుంటూ కనుక ప్రయత్నాలు చేసినట్టయితే సత్సంతానాన్ని పొందే అవకాశం కనబడుతోంది. అయితే ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన పరిహారాలు, నల్ల నువ్వులను శనేశ్వరుడి ఆలయంలో కనుక దానంగా ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు, గ్రహ దోషాలను తప్పించుకుంటారు. దానితో పాటుగా నల్లని వస్త్రాలు, నల్లని పదార్థాలు కనుక మీరు పేదవారికి దానం చేసినట్టయినా, లేదా నల్ల కుక్కలకి దాన అంటే ఏదైనా తినే పదార్థం పెట్టినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. దీనితో పాటుగా ఈ రోజు తప్పనిసరిగా శనేశ్వరుడికి సంబంధించిన స్తోత్ర పారాయణ చెయ్యడంతో పాటుగా హనుమాన్ చాలీసాని, హనుమంతుణ్ణి కూడా పూజించినట్టయితే శనిగ్రహ సంబంధిత దోషాలను మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతామన్నమాట. దీనితో పాటుగా మీకు ఒక చిన్ని మంత్రాన్ని ఇస్తున్నాను, దాన్ని తప్పనిసరిగా చదువుకోండి. ఓం శం శనేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు తప్పనిసరిగా పఠించండి. రావి చెట్టు చుట్టూ 19 ప్రదక్షిణాలు కనుక చేసినట్టయితే ఆ శని భగవానుడి ఆశీస్సులతో పాటు బాధలను కూడా తగ్గించుకున్న వారవుతారు. ఆ స్వామి అనుగ్రహానికి పాత్రులవుతారనమాట. ఈ రోజు తప్పనిసరిగా ఈ నియమాలు పాటించుకోండి, ఈ పరిహారాలను పాటించుకోండి. ఇది ఆ స్వామివారు మనకి అనుగ్రహించే ఆయన పుట్టినరోజు సందర్భంగా, ఆయన తిథి సందర్భంగా ఆ స్వామివారు మనకి అనుగ్రహించిన చిన్ని చిన్ని లాభాలు అన్నమాట. ఇవి చేసి ఆ స్వామివారిని సంతృప్తి చెందించి ఆయన అనుగ్రహానికి పాత్రులమవుదాము. నమస్తే.